సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల సంస్థ chairman Kedam Lingamurthy, Husnabad JAC coordinator Mekala Veeranna Yadav, OU JAC vice chairman Gampala Srinivas, Akkannapeta మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి, ఎలగందుల లక్ష్మణ్ గౌడ్, భీక్యా నాయక్ మరియు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
సుభాష్ చంద్రబోస్ గారి సహజంగా వారికి మరణం లేదు, కానీ 1945 ఇవాళ ఆగస్టు 18వ తారీఖు 80 సంవత్సరాల క్రితము వారు అదృశ్యమైనారు. తైవాన్ నుండి విమానంలో పోతుండగా విమాన ప్రమాదమైంది, ఆయన గాయపడ్డాడు, చనిపోయిండని చెప్పి చరిత్రలో చెప్తా ఉంటారు. ఆయన మీద చాలా చర్చలు జరిగినాయి. చాలా ఆయన మీద 3 కమిషన్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. తర్వాత మోడీ అధికారానికి వచ్చే ముందు సుభాష్ చంద్రబోస్ గారి జీవితం మీద మరి ఆయన అంతిమంగా ఏం జరిగిందో వెంటనే స్పెషల్గా కమిషన్ వేసి అవన్నీ నీకు తెలుసా అన్నాడు. వచ్చినాక అధికారానికి వచ్చినాక 5-6 నెలల వాళ్ళ కుటుంబ సభ్యులతో ఒక మీటింగ్ పెట్టిండు. ఆ ఫోటోలు గిటోలు చూసారు, అది ఏమైందో కూడా ఎవరికి తెలియదు. నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ వరకు 3 కమిషన్లు వేసిర్రు. 3 కమిషన్లల్లా కూడా ఆయన మీ మరణం మీద ఎలాంటి ఆధారాలు దొరకలేదు. కాకపోతే ఆయన జర్మనీ పోయి హిట్లర్ని కలిసిండు అన్న ఫోటో కూడా మనం చూడగలిగినాం. రష్యా పోయిండు అనేటువంటి ఫోటో చూడగలిగినాం. ఎన్ని బావా పేరు మీద కూడా బ్రతికిండని చెప్పే విషయాలు కూడా విన్నాం. తర్వాత ఆయన జలంధర్ గామిలా జపాన్ నుంచి జర్మన్ నుంచి జపాన్ పోయిండు. ఒక నాన్ సివిలియన్ అంటే ఒక మిలిటరీలో అలా ప్రయాణం చేస్తారు. ఆయనకు అంత పేరు ఉన్నది, అంత స్థాయిలో ఆయన చేసిండు అని కూడా మనం చరిత్రలో చదువుతున్నాం, వింటాను. ఇంగ్లీష్ వాళ్ళు ప్లాసీ యుద్ధం చేశారు. తర్వాత వాళ్ళు ఈ దేశంలో రాణా ప్రతాపం చంపారు. తర్వాత వీరపాండ్య కట్టబ్రహ్మణం చంపారు. తర్వాత కర్ణాటకలో టిప్పు సుల్తాన్ చంపారు. అంటే రాజుల అప్పుడు వాళ్ళు యుద్ధాలు చేసి, కానీ ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ని చంపడానికి వాళ్ళు భయపడ్డారు. ప్రపంచం అంతా భయపడ్డది. సెకండ్ వరల్డ్ వార్ జరిగేటప్పుడు మనం చరిత్ర చూస్తే ఆయనే ఆజాద్ హింద్ ఫౌజ్ అనేది రంగూన్ నుంచి బర్మా మీదుగా ఢిల్లీ దాకా ప్రోగ్రాం తీసుకున్నాడు. ఇండియన్ నేషనల్ ఆర్మీ యువకులను మీరు రక్తం వేయండి స్వతంత్రం ఇస్తా అని ఎంత మహాత్మా గాంధీ శాంతియుతంగా స్వతంత్రం కోసం ఉద్యమం చేసిండో, తుపాకీ తుపాకీ జవాబు అని మరి ఈ దేశంలో అంత ఆయన గర్జించిండు కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు భయపడ్డారు. ఇంగ్లీష్ వాళ్ళు ఆలోచించారు స్వతంత్రం ఇవ్వడానికి అని చెప్పడానికి వాళ్ళ నిదర్శనాలు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాలు పెట్టి ఆయనకు దండలేసి బీజేపీ వాళ్ళు ఇవాళ ఈయన కూడా మా పార్టీ వాడే, ఈయన కూడా అన్యాయం జరిగిందని కవిత్వాలు చెప్పి కథలు అల్లుతారు. సుభాష్ చంద్రబోస్ అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి భారతదేశానికి కాంగ్రెస్ పార్టీకి రెండుసార్లు హరిపుర త్రిపురల రెండుసార్లు ఆయన కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిండు. ఏఐసిసి ప్రెసిడెంట్గా ఆయన గెలిచిండు. భోగరాజు పట్టాభి సీతారామయ్య అని తెలుగు వ్యక్తి మీద ఆయన గెలిచినాక Mahatma Gandhi Pattabhi defeat is my defeat, Bhogaraju Pattabhi Sitaramayya ఓడిపోడు, నేను ఓడిపోయినట్టు అని మహాత్మా గాంధీ అన్యాయ అంత స్థాయికి పోయిందంటే ఆయన ఎంత కాంగ్రెస్ వాదు ఆలోచించాలి. కానీ కాంగ్రెస్లో అయినా కమ్యూనిస్టులు అయినా పేర్లైనా రకరకాల ఆలోచనలు సిద్ధాంతాలు ఉంటాయి. ఒకరు ఆవేశంగా మాట్లాడతారు, ఒకరు ప్రేమగా మాట్లాడతారు, శాంతంగా మాట్లాడతారు. ఇన్ని రకాల వైరుధ్యాలు ఉన్నప్పుడే భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది. ఈ భారతదేశ కాంగ్రెస్ పార్టీలో మితవాదులు, అతివాదులు, భయంకరవాదులు ముగ్గురు ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో 1857 సిపాయిల తిరుగుబాటు నుంచి 1947 వరకు 90 సంవత్సరాలు జరిగిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమం, కాంగ్రెస్ పార్టీ పేరు మీద ప్యూర్గా 61 సంవత్సరాలు ఉద్యమం జరిగింది. రియల్గా చెప్పాలంటే ఈ దేశంలో ఇవాళ ఎలక్షన్ కమిషన్ కానీ, లేకపోతే ఆర్బీఐ కానీ, లేకపోతే మిలిటరీ కానీ, లేకపోతే ఈడీ కానీ, లేకపోతే తర్వాత IT కానీ, లేకపోతే సిబిఐ కానీ, ఇవన్నీ ఒక జేబు సంస్థలుగా బీజేపీ చేసి వాటి ఉనికి తీసేసి ఇలా మనం భారతదేశంలో పేరుకే లైన్లలో ఉండి ఓట్లు వేసే వాళ్ళుగా మారిపోయినాం. మన ఓట్లు మరి ప్రజాస్వామ్యం పేరు మీద వేస్తున్నాం కానీ మనం వేసే ఓట్లు చెల్లయి మనం పేరుకే ఓట్లు వేసే కాడికి తీసుకొచ్చింది బీజేపీ. 3 సార్లు గెలిచి ప్రతి భారతీయుడు స్వాతంత్రం వచ్చే నాటికి 78 ఏళ్ల క్రితం ఎలాంటి ఇబ్బంది ఉండనో అంతకన్నా నరకం మనం చూడబోతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ ఈ వానలు ఎందుకు చేస్తున్నాం అంటే ప్రతి వాళ్ళు మీరు ఆలోచించాలి అని, మీరు ఆలోచించాలని, ఆలోచిస్తారని ఆశతో మేము చేస్తున్నాం అని తెలియజేస్తూ, సుభాష్ చంద్రబోస్కు మరణం లేదు. ఆయన 80 సంవత్సరాల క్రితం అదృశ్యమైండు. ఇవాళ రోజునాడు ఆ అదృశ్యమైన రోజున ఆయన మరణించినట్టు అని కొంత పేపర్లు అవి రాస్తారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేస్తూ, వారు ఎక్కడున్నా చిరంజీవి. భారత రాజ్యాంగంలో ఇద్దరు ఫోటోలే ఉంటాయి బతుకున్న వాళ్ళే, ఒక మహాత్మా గాంధీ, ఒకటి సుభాష్ చంద్రబోస్ది. మిగతా 18-20 ఫోటోలు కాకతీయులే దాంట్లో కానీ, లేదు అక్బర్ బాదుషా కానీ, లేకపోతే భారతంలో కానీ రామాయణంలో కానీ వాళ్ళ ఫోటోలు ఉంటే ఆనాడే వాళ్ళిద్దరికి అంత గుర్తింపు వచ్చింది. వాళ్ళ గుర్తింపు లేదని వల్లభాయ్ పటేల్ గురించి కాకమ్మ కథలు చెప్తారు బీజేపీ వాళ్ళు. ఇది నమ్మద్దు అని ఈ దృష్టికి తీసుకురావడానికి ప్రోగ్రాం చేస్తున్నాం. కాబట్టి మీరు ఆలోచించి నిజమైన భారతీయులుగా మనం నిజమైన సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, అంబేద్కర్, వల్లభాయ్ పటేల్, ఇలా జవహర్లాల్ నెహ్రూ వారసులుగా మనం బ్రతకాలి. భారతీయులుగా బ్రతకాలంటే వీళ్ళ ఆశయాలను మనం ముందుకు తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అమర్ హే నేతా సుభాష్ చంద్రబోస్, అమర్ హే నేతాజీ సుభాష్ చంద్రబోస్.
జోహార్ నెహర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్.
కొనసాగిద్దాం నేతాజీ ఆశయాలను, కొనసాగిద్దాం నేతాజీ ఆశయాలను, కొనసాగిద్దాం నేతాజీ ఆశయాలను. జోహార్ నేతాజీ, అమర్ హే నేతాజీ, అమర్ హే నేతాజీ, అమర్ హే నేతాజీ.
ఈ ఫోటోను ఒకసారి దగ్గరికి వచ్చి క్లోజప్ లా.
పరాయి పాలనలో ఉన్నటువంటి యొక్క భారతదేశ సంఖ్యలను తెంపడానికి కంకణం కట్టుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ప్రపంచ చరిత్రలోనే భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖింపబడినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో సుభాష్ చంద్రబోస్. బానిస సంఖ్యలను తెంపడానికి యువతను చైతన్యాన్ని నింపి మాకు రక్తం ఇవ్వండి, మీకు స్వతంత్రాన్ని ఇస్తాము, మా ప్రాణాలు ఇచ్చైనా కూడా ఈ దేశానికి స్వతంత్రం తీసుకొస్తామని చెప్పి పరాయి దేశంలో అంటే వివిధ దేశాల్లో సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ వారి మీద యుద్ధం ప్రకటించినటువంటి గొప్ప వీర సైనికుడు మనం సుభాష్ చంద్రబోస్ అని చెప్పుకోవచ్చు. నిజంగా పెద్దవాళ్ళు అంటారు వీరునికి మరణం లేదు. నిజంగా ఇలాంటి వీరునికి ఎప్పుడూ మరణం ఉండదు ఉండదు అన్నది మనం చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు ఆయన యొక్క వర్ధంతి అని మనం చెప్పుకున్నటువంటి సందర్భంలో వర్ధంతి అనేటువంటిది కూడా ఈ యొక్క వ్యక్తికి సాటి రాదు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ మహావీరునికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలను, వారి ఆలోచనలను ముందుకు తీసుకుపోయి భారతదేశంలో ప్రపంచంలో ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా గొప్ప దేశభక్తి చాటుకోవాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా వారిని ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.